జై వాల్మీకి, జై శ్రీరామ్. నేను మీ పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh రాష్ట్ర అధ్యక్షుణ్ణి. కూజంతం రామరామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. మహాజ్ఞాన స్వరూపీచాయ హనుమాన్ అంజనాసుతః, కాలజ్ఞాన స్వరూపీచాయ హనుమాన్ రామభక్తః, బ్రహ్మజ్ఞాన స్వరూపీచాయ హనుమాన్ వాయుసుతః. నమామి కపీశం శరణం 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 రామభక్త శరణం మమ. మరి హనుమాన్ జయంతిని పురస్కరించుకొని హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో హనుమాన్ శోభాయాత్రను 29/5/2024వ తేదీ బుధవారం రోజున మదనపల్లి సొసైటీ కాలనీ రాముల గుడి నుండి బైక్ ర్యాలీని ప్రారంభిస్తున్నారు. దీనికి హిందూ చైతన్య వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బాలాజీ గారు, valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరినీ ఈ హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి హనుమాన్ శోభాయాత్రలో పాల్గొని జయప్రదం చేయాలని కోరడం జరిగింది. మరి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరితో పాటు హిందువులందరూ ఈ హనుమాన్ శోభాయాత్రలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాము. పవనతనయ సంకటహరణ మంగళమారుతి రూప్ రామలఖన సీతా సహిత హృదయ బసహు సురభూత్. సియాపర్ రామచంద్ర భగవాన్ కి జై, హనుమాన్ మహారాజ్ కి జై. జై వాల్మీకి, జై శ్రీరామ్.
బజరంగ్ బజరంగ్ జై శ్రీరామ్ శ్రీరామ్ బజరంగ్ బజరంగ్ జై బజరంగ్ బజరంగ్.